ఇదిగో ఫ్రెండ్స్, పునుగులు ఇడ్లీ పిండితో ఎలా తయారు చేయాలో నేను తయారు చేసి చూపించాను. మీకు నచ్చితే ఇలాగే చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Venkataramana kitchen. ఈరోజు ఇడ్లీతో బోండాలు ఎలా చేసుకోవాలో ఇడ్లీ పిండితో మైదా పిండితో తయారు చేపి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ముందుగా సోడా ఉప్పు, వంటుప్పు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు ఒక కప్పు మైదా పిండి ఒక కప్పు, సాల్ట్ ఒక స్పూను, కరివేపాకు కొంచెం. ఇలా సింపేసుకోవాలి. సింపి ఇలా కలుపుకోవాలి మొత్తం. ఎంత బాగా కలుపుకుంటే అంత మెత్తగా పునుగులు బాగా వస్తాయి. కొంచెం జీలకర్ర కూడా వేసుకొని మొత్తం ఇలా పిసికి పెట్టుకొని ఇడ్లీ నైట్ ఇడ్లీ వేసుకున్నాక మిగిలిన పిండితో ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. నైట్కి ఇడ్లీ నానబోసుకుంటాం కదా, ఇడ్లీ వండుకున్నప్పుడు మిగిలితే పిండి ఇలా తయారు చేసుకుంటే పునుగుల్లాగా బాగుంటుంది. కొంచెం వాటర్ వేయాలి. వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. జిగుడు వచ్చిన దాకా కలుపుకున్న తర్వాత కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి, నానిద్ది బాగా. ప్లేట్ వేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఆ పునుగుల్లోకి పల్లీల చట్నీ. ముందుగా వేయించి పెట్టుకున్న శనగిత్తనాలు, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ముందుగా వేయించి పెట్టుకున్నాం.
చింతపండు, ఎల్లిపాయలు, కొంచెం ఉప్పు. ఆ పునుగుల్లో పల్లీల చట్నీ ఎంతో రుచికరంగా ఉంటుంది. తయారు చేస్తాను చూడండి. కొంచెం వాటర్ వేసుకోవాలి. పల్లీల చట్నీ రెడీ అయింది. ఈ పల్లీల చట్నీ ఓ బౌల్లోకి తీసుకుంటున్నా. ఎంతో రుచికరమైన పునుగుల్లోకి పల్లీల శనగవిత్తనాల చట్నీ రెడీ అయిపోయింది. చూసారుగా ఫ్రెండ్స్, కింద ఇది పునుగులు వేస్తున్నా. చిన్న పునుగులు, పెద్ద పెద్ద అనుకుంటే బాగా, చిన్న చిన్న వేసుకుంటే నోటికి రుచికరంగా ఉంటాయి. కాలిని చూసారా, ఎర్రగా టేస్ట్గా ఎలాగున్నాయో ఇలా ఉంటాయి. చాలా రుచిగా కూడా ఉంటాయి. ఇడ్లీ పిండితో చేసిన పునుగులు ఇలా చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించింది కూడా. మీరు కూడా ఇలాగే చేసుకోండి. మిగిలిపోయిన ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీ పునుగులు రెడీ అయిపోయినాయి. మీకు కూడా తయారు చేసుకోవాలనిపిస్తే ఇలాగే తయారు చేసుకోండి. మీకు నచ్చితే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.